Hello, welcome back to my channel. Cleansing milk అంటే ఏంటి, అసలు ఇది మన ఫేస్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో మనం చూద్దాం. క్లెన్జింగ్ మిల్క్ని ఉపయోగించడం వల్ల చర్మాన్ని సున్నితంగా శుభ్రపరచవచ్చు, మేకప్ మురికిని తొలగించవచ్చు మరియు చర్మాన్ని మృదువుగా తేమగా ఉంచవచ్చు. ఇది వృద్ధాప్య ఛాయలను తగ్గించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు కలిగి ఉంటుంది. కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది మరియు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. క్లెన్జింగ్ మిల్క్ని యూజ్ చేసే ముందు మీ ఫేస్ని హాట్ వాటర్తో క్లీన్ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఫేస్ మీద ఉన్న దుమ్ము, ధూళి మరియు ఫేస్ మీద ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ని తొలగించడంలో సహాయపడుతుంది. శుభ్రంగా తడిగా ఉన్నప్పుడు కొద్దిగా క్లెన్సర్ తీసుకోండి. మీ వేళ్లతో ముఖంపై సున్నితంగా గుండ్రంగా మసాజ్ చేయండి. ఇది చర్మం లోపల ఉన్న మురికిని తొలగించడంలో సహాయపడుతుంది. 30 నిమిషాల పాటు ఇలా మసాజ్ చేసుకున్న తరువాత ముఖాన్ని శుభ్రంగా కడిగేయండి. క్లెన్సర్ వాడిన తరువాత చర్మం ఇంకా తడిగా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్ రాయండి. ఇది చర్మంలో తేమను నిలిపి ఉంచడానికి సహాయపడుతుంది. మీ చర్మ రకాన్ని బట్టి సరైన క్లెన్సర్ను ఎంచుకోండి. మీది పొడి చర్మం అయితే హైలోరోనిక్ యాసిడ్ ఉండే క్లెన్సర్లు వాడాలి. జిడ్డు చర్మానికి AHA మరియు BHA ఉండే క్లెన్సర్లను ఎంచుకోండి. క్లెన్సర్ను రోజుకు 2 సార్లు ఉపయోగించడం మంచిది. ముఖాన్ని మరియు గట్టిగా రుద్దకుండా జాగ్రత్త పడండి. చూసాం కదండి క్లెన్జింగ్ మిల్క్ వాడే విధానం. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.